ఎప్పుడైనా చికెన్ చేయాలనుకుంటే ఇలా న్యూ స్టైల్లో మంచి చికెన్ కర్రీ అయితే సింపుల్గా ఈజీగా అయితే చూపిస్తున్నానండి. న్యూ స్టైల్ చికెన్ కర్రీ ఒకసారి ఇలా ట్రై చేశారంటే అందరికి బాగా నచ్చింది అనమాట. దానికోసం ఒక కడాయి తీసుకొని కడాయిలో ఆనియన్, రెండు చిన్న చిన్న టమాటాసు, తెల్లగడ్డలు, కొంచెం అల్లము, లాల్ మిర్చి ఉంటుంది కదండి, ఇవి కాశ్మీరీ లాల్ మిర్చి, రెండు మూడు బాదం, ఇవన్నీ ఫ్రై చేసుకొని సాఫ్ట్గా అయిన మిక్సీ జార్లో కూల్ అయిన తర్వాత మిక్సీ పెట్టి పేస్ట్ చేసి పెట్టుకోవాలా. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలా. అదే ఇంకా లాల్ అవి కొంచెం రెడ్గా ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలా. అల్లం పేస్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో మనము ఇంకా నేనైతే హాఫ్ కిలో చికెన్ అయితే వేసుకుంటున్నాను. హాఫ్ కిలో చికెన్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలా. మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో డ్రై మసాలాలు ఉంటాయి కదండి, పసుపు, ఉప్పు, కారం. కారం వచ్చేసి మీ దగ్గర లాల్ మిర్చి ఉంటుంది, ఇది కాశ్మీరీ లాల్ పౌడర్ ఉంటుంది కదండి, మిర్చి పౌడరు, అదంటే వేసుకోండి. కలర్ మంచి కలర్ వస్తుంది కర్రీకి అయితే. నేనైతే నార్మల్ కారం వేసాను, నార్మల్ కలర్ అయితే వచ్చేసింది అనమాట. దాంట్లో ధనియా పౌడర్, జీరా పౌడర్, పసుపు, కొంచెం పెప్పర్ పొడి, అదే మిరియాల పొడి అండి, ఇవన్నీ వేసేసి చికెన్ మసాలా వేసేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలా. మిక్స్ చేసుకొని కొంచెం మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలా. దీన్ని మఖానీ రెడ్ చిల్లీ కర్రీ అంటారండి. సూపర్గా ఉంటుంది కర్రీ టేస్ట్ అయితే. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది అనమాట. మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత మనం ముందు మిక్సీకి పట్టుకున్నాం చూడండి పేస్ట్, ఆనియన్, టమాటా ఇవన్నీ మిక్సీ ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్నాం, ఆ పేస్ట్ అయితే వేసేసాను. ఆ పేస్ట్ కూడా వేసేసి కొంచెం ఒకసారి అయితే మొత్తం మిక్స్ చేసి పెట్టుకోండి. చూడండి ఇప్పుడే ఎంత బాగుందో కర్రీ అయితే సూపర్ ఉందన్నమాట. దీంట్లో కొంచెం మనకి గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే గ్రేవీ ఎక్కువ వస్తుంది. తక్కువ వాటర్ చేసుకుంటే యాడ్ చేసుకున్నామంటే తక్కువ గ్రేవీ అని వస్తుంది అనమాట. మనకి ఇప్పుడు నాకు గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి నేను కొంచెం వాటర్ అనేది యాడ్ చేశాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది అనమాట. ఫైనల్గా కుక్ అయిపోయింది కర్రీ మొత్తం. నేనైతే ఎక్కువ కుక్ చేయలేదు, కర్రీ గ్రేవీ కావాలని చెప్పేసి దాంట్లో కొత్తిమీర, ఫైనల్గా ఒక నిమ్మరసం, కొర కొరియాండర్ పౌడర్ అండి, చీ సారీ కొత్తిమీర చల్లేసుకొని ఇంకా ఒకసారి మిక్స్ చేసేసుకొని కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయింది. సూపర్గా ఉంటుంది. మంచి కలర్లో కర్రీ అయితే సూపర్. రైస్లో తినచ్చు, చపాతీలో తినచ్చు, పులావ్ బిర్యానీలోకి మంచి కాంబినేషన్ కర్రీ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. నచ్చింది కదా, నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మీరు ట్రై చేసి కూడా ఇంట్లో చేసి కూడా కామెంట్ చేయండి ఎలా వచ్చిందో మీకు. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి సింపుల్ అండ్ రెసిపీస్తో మీ ముందుకు వస్తుంటాను. చాలా మంచి రెసిపీ అండి, ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. రైస్లోకి అయితే నేను సర్వ్ చేసుకుంటే చాలా బాగుంది. Thank you for watching friends. Thank you. Bye bye. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.